Rajahmundry reserve ఫారెస్ట్లో సంచరిస్తున్న చిరుతపులి కోసం అటవీశాఖ అధికారులు బోన్లు ఏర్పాటు చేశారు. రంపచోడవరం నుండి రప్పించినటువంటి బోన్లను చిరుత సంచరించిన ప్రాంతాల్లో అధికారులు పెట్టారు. సాయంత్రం ఆరు దాటాక ఒంటరిగా ఎవరూ బయటకు రావద్దని అధికారులు ఈ ప్రాంతవాసులకు సూచించారు. ప్రతి ఒక్కరూ టార్చ్ లైట్తోనే బయటకు రండి, ఆరు బయట ప్రదేశాల్లో కూర్చోవద్దు. Swaroop Nagar, Padmavathi Nagar, Rupanagar, Sriram Nagar, Taraka Ramanagar, A P housing board colony ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రదేశాల్లో చిరుతపులి సంచరిస్తోందని అధికారులు ధృవీకరించారు.
తర్వాత బయట రాకూడదు, బయట పిల్లల్ని విడిగా పంపించవద్దు, టార్చ్ లైట్ లేకుండా రావద్దు ఎవరు కూడా. బయట బయట వచ్చి స్క్వాట్ చేసి ఏ పర్పస్ కైనా కూర్చోవద్దు. ఓపెన్ లో వచ్చి డిఫికేషన్ చేయడం, కింద కూర్చోవడం, మీరు కూర్చోంటే మీరు ఒక ప్రే లాగానే ఉంటారు, ఖచ్చితంగా యానిమల్ అటాక్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ. దానివల్ల అలాంటి యాక్టివిటీస్ చెయ్యొద్దు. ఏరియాస్ చెప్తున్నాను మనం, ఆ, Swaroop Nagar, Padmavathi Nagar, Batina Nagar, Roopa Nagar, Taraka Ram Nagar, Sriram Nagar, A P housing board colony, Diwan Cheruvu చుట్టూ ఈ ఏరియాస్ లో కొద్దిగా మనం ఎక్సెస్ కాషియస్ గా ఉండాలి. పబ్లిక్ ఎగ్జాక్ట్ గా దీంట్లో మాత్రం ఉంది అని కాదు, మేము పెద్ద ఏరియా కవర్ చేసి చెప్తున్నాము. దీంట్లో మాక్సిమం పాసిబిలిటీస్ అంతే.
ఇక్కడ ఉందంటారా మేడం, బయటికి వెళ్ళిపోయిందంటారా?
దీని దీనికన్నా తక్కువ ఏరియాలోనే ఉంది. మేము ఇంకా చిరుతపులి అంటే ఇంకా ఇంత తిరగవచ్చు అని మనం ఒక అసెస్మెంట్ చేసి ఈ ఏరియాస్ కి అన్ని వార్నింగ్ ఇస్తున్నాం పబ్లిక్ అవేర్నెస్ కోసం అంతే. పబ్లిక్ సిక్స్ తర్వాత బయట రాకూడదు.